అడుగు.
నమస్తే గురూజీ.
నమస్కారం.
నమస్కారం గురుగారికి.
ఇప్పుడు గురుగారు
గురుగారితోటి ప్రయాణం చేసే భాగ్యం దొరికినందుకు మాకు నమస్కారాలు అన్నమాట.
ముగ్గురు ఒక దాంట్లో కూర్చొని షూటింగ్కి వెళ్తున్నాము. కేడీ సినిమాకి, కర్ణాటక పేరండి సినిమాకి గురుగారు అద్భుతమైన క్యారెక్టర్ చేస్తున్నారు. ఇప్పుడు అడగండి క్వశ్చన్స్.
అడగండి, అడుగు మైనా.
గురూజీ, ఒక్కొక్క గురువు ఒక్కొక్క వేషధారణ ఉంది.
ఏమైనా
కాషాయ వస్త్రాలు, నల్లని వస్త్రాలు,
ఇప్పుడు గురుగారు వేసుకున్నది సినిమా వేసిన, ఇది నువ్వు నిజం వేసిన అనుకోవద్దు నువ్వు.
తెల్లని వస్త్రాలు వేసుకుంటారు.
ఇదే మాయ అన్నట్టు.
రమణ మహర్షి కొంతమంది అసలు ఏ వేషధారణ ఉండదు. ఈ ఆధ్యాత్మికలో ప్రయాణించాలంటే వేషధారణ అవసరమా? దేనికోసం అది గుర్తు వేస్తారు?
మంచి ప్రశ్న అడిగాడు మైనా బ్రోస్.
మస్తు మంచి ప్రశ్న వేసిండు. అంటే వాస్తవానికి ఈ ఏషాలు ఏంటంటే కాషాయ వస్త్రాలు వాస్తవానికి ఇప్పుడు ఉదాహరణకి జ్యువెలర్స్ అని రాసి ఉంటుంది, ఇక్కడ బంగారం దొరకబడును అని రాసి ఉంటుంది. అది బంగారం దొరక ఒక బోర్డు లాంటిదే ఈ కాషాయ వస్త్రం, కానీ బంగారం కాదు.
ఓహో, ఇక్కడ జ్ఞానం దొరకబడుందని బోర్డు ఇది.
ఇక్కడ కాషాయ వస్త్రం దగ్గర మంచి మాటలు దొరుకుతాయని గుర్తు గురించే ఈ కాషాయ వస్త్రాలు. కాషాయ వస్త్రాలు జ్ఞానం కాదు, ఆ బోర్డు లాంటిదే. ఆ బోర్డులో బంగారం ఉండదు కదా, ఆ బోర్డు చూసి
షాప్కి వెళ్ళాలి,
లోపలికి వెళ్ళి షాప్లోకి అబ్బబ్బా ఏం డైలాగ్ చెప్పాడట, సూపర్.
లోపలికి వెళ్ళాలి. అట్లనే ఈ జ్ఞానవంతులు ఒరిజినల్గా ఉన్నటువంటి వాళ్ళకు వేషం పెద్దగా అవసరం లేదు.
అవసరం లేదు.
ప్రజల గురించే ఇది, ఇక్కడ మంచి మాటలు దొరుకుతాయని చెప్పటానికి.
బోర్డు ఇది.
ఆ బోర్డు, ఇది బోర్డు లాంటిదే. వేసుకున్నా వేసుకోకపోయినా జ్ఞానవంతులు జ్ఞానవంతులే. వాళ్ళకి పని ఉన్నా లేకపోయినా అవధూతలుగా ఉన్నా వాళ్ళకి ఎవరు అనుభవించిలో వాళ్ళే జ్ఞానవంతులు.
ఏమన్నా బట్టలే లేవు
కానీ ఈ కాషాయ వస్త్రాలు అనేవి మహానుభావులు వాళ్ళు పెట్టిర్రు అన్నట్టు. ఇక్కడ మంచి మాటలు దొరుకుతాయని మనకు ఒక గుర్తింపుగా ఈ కాషాయ వస్త్రాలు. కాషాయ వస్త్రాలు గొప్ప ఏం కావు.
ఏం లేదు, ఇక్కడ అన్ని కిరాణా షాపులు అన్ని దొరకబడును అని ఉంటాయి
అవును,
బోర్డు.
బోర్డు.
మరి గడ్డ మీసాలు కూడా దానికి ప్రత్యేకనా గురూజీ?
గడ్డం మీసాలు కోరికతో పెంచరు, మమకారం వదిలేసి అవి పెరిగిపోతాయి గడ్డాలు.
ఓ అంటే ఇప్పుడు గురువుగారు అన్న పాయింట్లో మంచిది.
గడ్డాలు కావాలని పెంచరు.
ఇప్పుడు గడ్డ నీట్గా ఉందంటే మనకు దాన్ని నేను అందంగా ఉండాలి అనే భావనతో నేను షేవింగ్ చేసుకుని కలర్ వేసుకుంటున్నా.
అవును,
అంటే ఆ భావన విడినతో దాని షేవింగ్ కలర్ వదిలేడంటే ఆ భావన విడినట్టు అంతే గురుజీ.
వీడినట్టు. గడ్డాలు అవి ఒరిజినల్గా వచ్చినాయంటే మమకారం పోయినట్టు. వీళ్ళు చాలా మంది భ్రమపడి వీళ్ళు గడ్డాలు అంతా పెంచుకుంటారు అంటే పెంచుకోవటం లేదు వాళ్ళు. ఇంకా మంగళూరు దగ్గర పోవాలి, గీసుకోవాలి, భావన ఎందుకని అన్ని వదిలేస్తే ఇలా పెరుగుతుంది అన్నట్టు. ఇదే అందంగా మారింది ప్రపంచంలో.
కాదు కాదు గురుగారు, నిన్న గడ్డంగా ఫ్రీగా వస్తున్నారు, వదులుతున్నారు. చాలా కొన్ని వదలలేకపోతున్నారు ప్రపంచం. దాన్ని ఏంటి అని గడ్డ మీసాలు పెంచుకున్న వాళ్ళు కూడా కొన్ని పట్టుకొని ఉంటున్నారు.
అదేనేంటి
అవి వాసనలు అందరికి సాధ్యపడదు కాబట్టి, అందరు ఈదలేరు కాబట్టి ఈ వేషాలకు అంకితమై ఇవే గొప్ప అనుకొని వేషాలలో తిరిగే వాళ్ళు వాళ్ళు అన్నట్టు. ఆ వేషాలు మీరిపోయినా లోపటి పోయినటువంటి వాళ్ళకు వేషం ఉన్నా వేషం లేకపోయినా ఒకే విధంగా ఉన్నట్టు, లేకపోయినా వాళ్ళకి సంబంధం లేదు.
ఓ గెడ్డ ఉండా లేకపోయినా ఓ
ఊరికే వదిలేసే గడ్డాలు పెరిగి ఆ లోపట ఉన్నటువంటి స్థితి లక్షణాలు కనపడుతుంటాయి.
ఓ
వాళ్ళే ఒరిజినల్ రియల్ హీరోస్ అన్నట్టు వాళ్ళు సాధులు అంటే. అట్లా గడ్డాలు ఇవన్నీ.
ఈయనయ్యా?